Hello hi అండి, నమస్తే. Welcome back to new golden properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి వైకుంఠపురంలో 81 చదరపు గజాలు కలిగిన ఇండివిడ్యువల్ హౌస్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసిన తూర్పు ఫేస్ కలిగిన ఇండివిడ్యువల్ హౌస్ అనమాట. ఈ హౌస్ వచ్చేసి మనకు 81 స్క్వేర్ యార్డ్ కలిగి ఉంది. ఇది only single bedroom, hall, kitchen ఉందండి. పూజా మందిరం కూడా ఉంది. ఫ్రంట్ వచ్చేసి మనకు వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది ఫ్రంట్ అయితే వాష్రూమ్ అండి. సీలింగ్ వర్క్ అయితే చేయలేదు, ఓన్లీ వాల్సే ఉన్నాయన్నమాట. పైన ఎదురు వచ్చేసి మనకు కబోర్డింగ్ వర్క్ అయితే కూడా చేసలేదండి. ఇది ఉన్న బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్లో కూడా సీలింగ్ వర్క్ చేసలేదు, కబోర్డింగ్ వర్క్ కూడా లేదనమాట. ఈ ప్రాపర్టీ ప్రైస్ అయితే మనకు 30 లక్షలు అయితే చెప్తున్నారు, నెగోషియేట్ అయితే ఉంది. ఇది వైకుంఠపురం అమరావతి వెళ్ళే దారిలో అయితే మీకు వైకుంఠపురం హరిశ్చంద్రపురం దాటిన తర్వాత వైకుంఠపురం అనేది విలేజ్ వచ్చిందండి. అక్కడే మీకు ఈ ప్రాపర్టీ బొడ్రాయి సెంటర్ నుంచి కుడి పక్కన తిరగంగానే టెంపుల్ వచ్చిందండి. టెంపుల్ దగ్గర అయితే ఈ ప్రాపర్టీ అయితే మనకు సేల్కి అయితే వచ్చింది. ఇది మొత్తం 81 స్క్వేర్ యార్డ్ కలిగింది, 30 లక్షలండి. నెగోషియేట్ అయితే ఉంది. మీ ప్రాపర్టీ నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. మేమైతే మీకు విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. Thanks for watching new golden properties Mujeeb అండి. ఫ్రంట్ రోడ్డు కూడా మీకు 40 ఫీట్ రోడ్ ఉంది. అలాగే ఈ రోడ్డు వచ్చేసి 12 ఫీట్ రోడ్ అనమాట అండి. Thank you.